అందరికీ నమస్కారం. నా పేరు కోనపరెడ్డి లక్ష్మీ కిరణ్. రీసెంట్గా పేర్ని నాని గారు కొల్లు రవీంద్ర గారు గారి గురించి కామెంట్స్ చేస్తూ మచిలీపట్నంలో రోడ్డు వైండింగ్ అని వాళ్ళ స్వార్థం కోసం మున్సిపల్ అధికారులు ఇచ్చిన ప్లానింగ్ కాకుండా కొంచెం మార్పు చేసి అక్రమంగా రోడ్డు వెడల్పు అని చేస్తున్నారు. ఆయన సొంత ఆస్తులు ఆస్తులకి అనుకూలంగా వాళ్ళు కట్టే బిల్డింగ్స్కి అనుకూలంగా ప్లానింగ్ మారుస్తున్నారు. తాతారావు గారి స్వీట్స్ ఎదురు షాపు, సామాస్ పక్క సందు షాపు, పక్క సందు రోడ్డు ఇవన్నీ వెడల్పు అక్రమంగా చేస్తున్నారు, ఇలా కామెంట్స్ చేశారు. అలాగే ఇంకొన్ని కామెంట్స్ ఏంటంటే టీడీపీ నాయకులు ఏదైనా మచిలీపట్నంలో బిల్డింగ్ లేపాలన్నా ఎక్కడైనా కన్స్ట్రక్షన్ జరుగుతున్నా వాళ్ళ దగ్గర లంచాలు తీసుకున్నారు అన్నట్టు అన్నట్టు అలిగేషన్స్ చేశారు. అలాగే కొల్లు రవీంద్ర గారు దీనికి ఆపోజిట్గా మాట్లాడుతూ, అంటే వాళ్ళ మీద కామెంట్ చేస్తూ మీకు మీకు పేర్ని నాని గారు మీకు ఎలాంటి వ్యాపారాలు కానీ ఇలా ఎలాంటి ఉద్యోగాలు లేకుండా మీకు ఇన్ని ఆస్తులు ఎక్కడి నుండి వచ్చినాయి, మీకు ఇంత ఎలా సంపాదించారు అన్నట్టు ఆయన కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ వాళ్ళు ఒకరి మీద ఒకరు కామెంట్స్ చేసుకుంటున్నారు, అవన్నీ మనం చూసాం. ఇవన్నీ పక్కన పెడితే ప్రజలందరూ ఏమనుకుంటున్నారు అంటే, ఎందుకని ఇలా ఎందుకు చెప్తున్నానంటే, వాళ్ళు ఏమంటారు, నేను కావాలంటే ఏదైనా టెంపుల్కి వచ్చి ప్రమాణం చేస్తా, నువ్వు వస్తావా, నీకు ధైర్యం ఉంటే డిస్కషన్కి వస్తావా అన్న అన్నట్టు అంటారు. కానీ ఎవరు రారు. నిజంగా ఒకళ్ళు ఒకళ్ళు నిజంగా అది నిజమయ్యి దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పి నేను ఎక్కడా తీసుకోలేదని చెప్పడానికి ఒకళ్ళు ఒకరు సవాలు విసురుకుంటారు కానీ రారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు తిన్నారా తినలేదా అనేది కొంత అవగాహన ఉంటుంది కదా. అంటే వాళ్ళు తీసుకున్నారా లేదా పక్కన పెడితే ఇచ్చిన వాళ్ళు అనేది ఉంటారు కదా. ఒకళ్ళు ఇచ్చుంటే ఆ ఇచ్చిన వాళ్ళ ద్వారా ఒకరికొకరు తెలుస్తుంది కదా ఇచ్చారా లేదా అనేది, అంటే ఒక అవగాహన అయితే ఉంటుంది కదా. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ప్రజలందరూ ఈ కామెంట్స్ని ఎలా చూస్తున్నారని. అంటే ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు వీళ్ళకి ఓటు వేసేటప్పుడు వీళ్ళు నిజాయితీగా ఎలాంటి లంచాలు తీసుకోకుండా పనిచేశారా లేదా అనే ఆలోచన ప్రజలకు ఉంటుందిగా. ఎవరైనా అవని, టీడీపీ అవని వైసీపీ అవని, ఈ నాయకులు ఎలాంటి అవినీతి చేయకుండా మనకి పరిపాలన అందించారు అనే అవగాహన ఉంటుంది కదా. ఒకవేళ ఇవ్వలేకపోతే లేదు వీళ్ళు అన్యాయంగా దోచుకు తిన్నారు, వీళ్ళకి ఓటేయకూడదు అనే ఆలోచన ఉంటుంది కదా. ఇలాంటి ఆలోచన లేకుండా మనందరం ఎక్కువ మంది ఎలా ఉన్నారు, నేను టీడీపీ టీడీపీ అభిమాని, వాళ్ళు ఎలాంటి తప్పులు చేసినా, వాళ్ళు మంచి చేసినా చెడు చేసినా నేను ఇంకా ఫిక్స్డ్గా టీడీపీ వైపే ఉంటాను. లేదు నేను వైసీపీ అభిమాని, వాళ్ళు తప్పు చేసినా ఒప్పు చేసినా నేను వైసీపీ వైపే ఉంటాను. ఇలా మూఢంగా ఒక ఫిక్స్డ్గా ఒకవైపు ఉండిపోతున్నారు. కానీ ఇలాంటి ఆలోచనలు వాళ్ళు నిజంగా తప్పు చేశారా లేదా, వాళ్ళు ప్రజలకి మంచి చేస్తున్నారా లేదా, అవినీతిని ఎంకరేజ్ చేస్తున్నారా లేదా, ఇలాంటి అవగాహన అయితే ఉంటుందిగా మనకి. మనకి మనస్సాక్షి ఉంటుంది కదా. వాళ్ళు తప్పు చేశారా లేదా అనేది ఒక ఒక అవగాహన అయితే ఉంటుంది కదా. ఆ అవగాహన మీద బేస్ చేసుకుని ఎవరికి ఓటు వేయాలి, ఎవరికి ఓటు వేయకూడదు, ఎవరు తప్పు చేశారు, ఎవరు తప్పు చేయలేదు అనే అవగాహన ఉంటుంది కదా మనకి. అలా ఆలోచిస్తూ ఓటు ఎందుకు వేయట్లేదు? ఎంతసేపు నేను వీళ్ళు వీళ్ళు వీళ్ళని సపోర్ట్ చేస్తున్నాను కాబట్టి వాళ్ళు నా సొంత పనులు చేస్తారు కాబట్టి మన మన సొంత పనులు ఏవో ఒకటి ఉంటాయి కదా, ఉద్యోగాలు అని ఇలాంటివి ఉంటాయి కదా, వాళ్ళు నా సొంత పనులు చేసి పెడుతున్నారు కాబట్టి నేను వాళ్ళకే ఓటేస్తాను అన్నట్టు ఆలోచి ఆలోచిస్తున్నారా? అసలు ప్రజలందరూ ఎలా ఆలోచిస్తున్నారు? ఓటేసేటప్పుడు దేన్ని బేస్ చేసుకుని ఓటేస్తున్నారు? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.